ఈ సినిమా నాకు చాలా ఇంపార్టెంట్, నా కెరీర్ ఇంపార్టెంట్ అండ్ నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అండి. అంటే సినిమా ఒక పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చి మా క- మా గురుగారితో సినిమా చేసి, దాని తర్వాత వరుసగా రెండు సినిమాలు ఆపేశారు. అండ్ ఈ సినిమా నాకు అవకాశం కింద వచ్చింది. సో నాకు ఈ అవకాశం వచ్చినప్పుడు నేను మొత్తం నా నా సర్వస్వం అంతా ధారపోసాను. I really wish మీ అందరికీ ఈ సినిమా నచ్చుతుందని. ఈ సినిమా డిలే అయిపోతుంది, లేట్ అవుతుందని చెప్పి అందరూ కాస్త కంగారు పడినా, మంచి క్వాలిటీతో మీకు ఇద్దరు సినిమా తీసుకురావాలి. ఇప్పుడున్న మీ జనరేషన్కి, మీ మైండ్ థాట్స్, మైండ్ ప్రాసెసింగ్కి దానికి అనుకూలంగా మీ సినిమా రావాలని చెప్పి దానికోసం కష్టపడ్డాం. సో డెఫినెట్లీ ఈ సినిమా దానికి ఆన్సర్ చేస్తుంది. I'm hoping and wishing that this film will answer to all your thoughts and doubts. And మా సినిమా ప్రొడ్యూసర్స్ నిరంజన్ గారు అండ్ చైతన్య గారు have been a huge support అండి. అంటే ఈ సినిమాకి ఇంత ఖర్చు అవుతుంది, ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పి అనుకున్నా కూడా వాళ్ళు ఎక్కడ వెనకాడకుండా మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. And thank you so much ఇద్దరికి. సారీ, ఫస్ట్ టీజర్ అప్పుడు I speak much, crowd ఎక్కువ ఉంది కదా. అండ్ సినిమా కోసం పనిచేసిన డిజైన్ ఫ్యాషన్ డిజైనర్, మన కాస్ట్యూమ్ డిజైనర్ మా ఆయిషా గారు హ్యాస్ బీన్ కంటిన్యూస్లీ వర్కింగ్ అండి. ఆల్మోస్ట్ ఈచ్ క్యారెక్టర్కి ఒక forty fifty variety of costumes అనేది రెడీ చేశారు. Thank you so much అండి.